మా గ్రామానికి చెందిన వేం నరేందర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు.
ఉమ్.
వారి దగ్గరికి మేము పోయినప్పుడు మాకు రోడ్లు, కొంత డ్రైనేజీలు లేవు, కరెంట్ సబ్సిడీ కావాలని మేము వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
వారు అధికారులకు సమ్ ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోపనే ఎండి విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా ఆయన ఫోన్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఫ్యాక్టరీలు నడచలేవని వారు నరేందర్ రెడ్డి గారితో చెప్పడం జరిగింది. అయితే మేము దానికి నడవడానికి మేము కరెంటు బిల్లులు తీసుకుపోయి చూపిస్తామని నరేందర్ రెడ్డి గారితో చెప్పడం జరిగింది. వారు నవ్వి తీసుకెళ్ళండి అని చెప్పారు. మేము అదే విధంగా ఒక ఎనభై ఫ్యాక్టరీలకు చెందిన కరెంటు బిల్లులను ఎనిమిదో తారీఖు నాడు కరెంటు బిల్లులు మాకు కరెంటు వాళ్ళు వచ్చి బిల్లులు రీడింగ్ తీస్తారు. అవే బిల్లులను తొమ్మిదో తారీఖు నాడు మేము అన్ని కలెక్షన్ చేసుకొని ఎండి గారి దగ్గర పోయి చూపిస్తే ఆయన నవ్వి ఆ విధంగా మాకు రోడ్లును డ్రైనేజీలు శాంక్షన్ చేయడం జరిగింది.